హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. కొత్తగా డిజైన్ చేసామని చెప్పాను షార్ట్స్లో. ఇదే అండి, ఇది ట్రాన్స్పరెంట్ నెట్ కనిపిస్తుంది కదా, ఓన్లీ నెక్ పోర్షన్ మాత్రం ఒక టూ ఇంచెస్ వరకు ఇలా నెట్ వేసుకొని కొంచెం కొత్తగా డిజైన్ చేసాము. ఇది ఏంటంటే మేము రిఫరెన్స్ మగ్గ వర్క్ ఇమేజెస్ ఉంటాయి కదండి, వాటిల్లో నుంచి ఒక ఇమేజ్ని తీసుకుని దానిలాగా సేమ్ లుక్ రావాలని చెప్పి ఇలాగా డిజైన్ చేసాము. దీనిలో వచ్చేసరికి ఏమైందంటే ఇక్కడ ఉంది చూసారా, ఫస్ట్ మనం నెట్ కింద వేసేసుకొని క్లాత్ కుట్టిన తర్వాత, ఆల్రెడీ నేను నెట్తో ఎలా కుట్టాలో ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా, సేమ్ ప్రాసెస్. నెట్ని క్లాత్ని అటాచ్ చేసి ఒక జాయింట్ ఒక లైన్ వేసిన తర్వాత ఇది కట్ చేసుకోవాలన్నమాట. పై క్లాత్ని మనం కట్ చేసేటప్పుడు మనకు ఒక లైన్ అంటే ఇక్కడ ఇస్తారు కదా కట్ చేసుకోవడానికి, ఆ లైన్ ఏమైందంటే కొంచెం వెనక్కి వచ్చింది, డిజైన్ ముందుకు వచ్చింది. అలాంటప్పుడు ఇదిగోండి ఇలా పీస్ వచ్చేసింది క్లాత్. ఇది మేమే రెడీ చేసాం కాబట్టి ఫస్ట్ మాకు ఇలా వచ్చింది ప్రాబ్లము. నెక్స్ట్ దీని నుంచి మేము కొంచెం నీట్గా రావాలని చెప్పి మళ్ళీ డిజైన్ రీమో రీడిజైన్ చేసాం అనమాట. దానికి ఇది వేసాము. ఈ ఇలా ట్రాన్స్పరెంట్గా వేసిన నెక్ ఏమంటే ఒక్కొక్కరికి వేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఫ్రంట్ కూడా ఇలాగే వస్తుంది కదా, అది మనం ఇన్నర్ వేసినా ఏమైనా కొంచెం ప్రాబ్లం అవ్వచ్చు. అందుకని దీన్ని కస్టమరు ఇలా అడిగారు. ఇది ట్రాన్స్పరెంట్ కాదండి, ఒరిజినల్ క్లాత్ ఉంది, కింద బ్లౌజ్ పీస్ ఉంది, పట్టు క్లాత్, దాని మీద ఇలా నెట్ వేయించుకున్నారు. మనకు అలా పీస్ పోయే ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు దీన్ని కావాలంటే క్లాత్ కట్ చేసుకోవచ్చు, అలా పీస్ వచ్చేసే ప్రాబ్లం అయితే రాదు. ఎందుకంటే దీనిలో మేము డబల్ లైన్ ఇచ్చాము, మళ్ళీ ఈ ఫ్లవర్ డిజైన్ వచ్చి కరెక్ట్గా ఆ ప్లేస్లోనే పడేలాగా వేసాము. ఈ మొత్తం అడ్జస్ట్ అంతా one point two five inch పెట్టుకున్నాము. అలాగైతే మనకి అంత ప్రాబ్లం ఉండదు వేసుకోవడానికి డిజైను. సేమ్ ఇదే మెజర్మెంట్ తోటి ఫ్రంట్ నెక్ కూడా మేము వేసాము, అందుకని ఇక్కడ నీట్ ఫినిషింగ్ కనిపిస్తుంది. ఇలా వేసుకొని ఇలా చేస్తే చాలా బాగుంటుంది. అంటే సేమ్ డిజైను టూ మోడల్స్లో వేసామన్నమాట. ఇప్పుడు మేము దీన్నే అప్లిక్ వర్క్లోని ఆపోజిట్ కలర్ యూజ్ చేసి కూడా చేయొచ్చు. అంటే నెట్ ప్లేస్లో వచ్చి మనకి ఇప్పుడు ఇదే స్కై బ్లూ క్లాత్ వేసుకున్నాం అనుకోండి, ఆపోజిట్ అవుతుంది, అప్లిక్ వర్క్ అంటారు తెలుసు కదా, అలా వేసుకోవచ్చు. అలా వేసుకున్నా కూడా ఇది డిఫరెంట్గా కనిపిస్తుంది. మనకు కావాల్సిన డిజైన్ని ఒక టూ త్రీ డిజైన్స్ మోడల్స్లో వేస్తే కస్టమర్ కూడా చాలా బాగా నచ్చుతుంది. మనం వాళ్ళని ఎప్పటికప్పుడు కొత్తగా చూపించేలా ట్రై చేయాలి. ఇది డిజైన్కి హ్యాండ్స్ వచ్చి శారీలో డీర్ వచ్చిందండి, శారీ వచ్చి ఇక్కడ లేదు. ఆ డీర్ డిజైన్ నుంచి ఇలా మేము డీర్ని పెట్టాము. దానికి ఓన్లీ అవుట్లైన్ ఇచ్చాము. లోపల ఇన్నర్ ఫినిషింగ్ మొత్తం ఏమీ ఇవ్వకుండా నెట్ బే నెట్ ఇక్కడ యూజ్ చేసిన నెక్లో ఏది యూజ్ చేసామో దాన్ని ఇలా వేసుకొని మొత్తం అంతా ఫినిష్ చేసి ఈ సేమ్ బార్డర్ ఇలా ఇచ్చుకున్నాం. మనకి ఇది కావాలి అనుకుంటే ఇక్కడ నుండి కింద నెట్ ప్లేస్ చేసుకోవచ్చు, ఈ అవుట్లైన్ ఇక్కడ ఇవ్వచ్చు. అప్పుడు ప్లెయిన్ ఇక్కడ నెట్ వస్తుంది, డిజైన్ వస్తుంది, ఇలా అవుట్లైన్ ఇవ్వచ్చు.
అలా నెట్ వద్దు అనుకుంటే ఇలా వాడుకోవచ్చు. మనం ఏ రెండు విధాలుగా వాడుకోవచ్చు. ఏ డిజైన్ అయినా సరే మనం దాన్ని మౌల్డ్ చేసుకుంటూ ఉండాలి. మనం కస్టమర్కి నచ్చేలాగా చేసి చూపిస్తూ ఉంటే వాళ్ళకి బాగా ఇంట్రెస్ట్ వస్తుంది. కొత్త ఇవన్నీ చూడడానికి ఏమిటంటే మగ్గ వర్క్లానే కనిపిస్తాయి దూరం నుంచి. ఇప్పుడు అందరూ మగ్గ వర్క్ చేయించుకోలేరు కదా, మనం ఇలా చేసి చూపిస్తే వాళ్ళు మగ్గ వర్క్ దగ్గరికి పోనే పోరు. ఇవి వాషబుల్, మనం ఎలా అయినా వాష్ వాష్ చేసుకోవచ్చు. వాషింగ్ మిషన్లో వేసినా ఏం కాదు. ఇలాంటివి ఏమైనా ట్రై చేయాలనుకుంటే మాకు వాట్సాప్ చేయండి. మీకు కావాల్సిన డిజైన్ ఏమన్నా ఉంటే కూడా మా మాకు మన నా నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు డిజైన్లు ఇవ్వడానికి ట్రై చేస్తాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి ఖచ్చితంగా. ఈ వీడియో కొంతమందికి షేర్ అవుతుంది. మీకు computer embroidery వర్క్స్లో ఏమన్నా డౌట్స్ ఉంటే ఆ డౌట్స్ నేను క్లియర్ చేయడానికి చూస్తాను. ఇంకా ఇంతకంటే మంచి వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను.